Hello everyone, good morning. ఇక్కడ మీరు చూస్తున్నారు నా గార్డెన్లో ఉన్నటువంటి కాశ్మీర్ బేర్. ఈ ఫ్రూట్స్ మీరు ఎంతమందికి ఇష్టం అనేది నాకైతే చెప్పండి. నాకైతే చాలా ఇష్టం ఈ కాయలు. అయితే ఇది వర్షాలు మొదలయ్యేసరికల్లా నా గార్డెన్లో వచ్చినటువంటి ఫ్రూట్స్ అన్నమాట. అయితే కొన్ని ఇంకా పచ్చిగానే ఉన్నాయి. మ్, ఇలా రావాలంటే కనుక మనము కాయలు వచ్చాక కాకుండా కాయలు రాకముందు నుంచి కూడా చెట్టుకి కేర్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇలా కేర్ తీసుకుంటూ ఆ కేర్లో నేనైతే మాత్రం ఎప్సమ్ సాల్టు, అలాగే ఎన్పీకే, నెక్స్ట్ పశువుల ఎరువు వేసాను ఎండాకాలంలో. వేసి మ్, రెగ్యులర్గా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇలా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ అలాగే మనం మొక్కని కేర్ తీసుకున్నట్టయితే కనుక మొక్క నిండా పూత కాత అనేది బాగా వస్తుంది. అలాగే మనము కాయలు వచ్చిన తర్వాత కాకుండా ముందు నుంచి కూడా ప్రికాషన్స్ తీసుకోవాలి మొక్కని కేర్ తీసుకోవడానికి. ఎండు కొమ్మలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా తీసేస్తే కొత్త చిగుళ్ళు అనేవి వస్తాయి. ఇలా కనుక మనం కేర్ తీసుకున్నట్టయితే కనుక మనకి ఆర్గానిక్గా మన ఫ్రూట్స్ని మనమే పండించుకోవచ్చు. Thank you.